సో మొత్తంగా చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో మాజీ సీఎం మనకి ఇలాకాలో ముగిసిన పోలింగ్కి సంబంధించి ప్రచారం, పులివెందుల, ఒంటిమిట్ట జడ్పీటీసీ ఉప ఎన్నికకు సంబంధించి పోలింగ్ అయితే ఇక్కడ మనకి ప్రచారం ముగిసింది పోలింగ్కి సంబంధించి. ఈ రెండాటిలో భాగంగా చూసుకున్నట్లయితే అటు ఒంటిమిట్ట ఇటు పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికల ప్రచారం ముగిసింది. మంగళవారం ఈ రెండు జడ్పీటీసీ స్థానాలకు ఎన్నికలైతే నిర్వహించనున్నారు. ఈ రెండు స్థానాలకు పదకొండు మంది చొప్పున అభ్యర్థులు పోటీ పడుతున్నారు. రెండు మండలాల్లో పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసినట్లు పోలీసులు వెల్లడించారు. డిఐజీ కోయ ప్రవీణ్ పులివెందులోనే ఉండి బందోబస్తు పర్యవేక్షిస్తున్నారు. రెండు మండలాలు జిల్లా సరిహద్దుల్లో ప్రత్యేక చెక్పోస్టులు ఏర్పాటు చేశారు. పోలింగ్ పూర్తయ్యే వరకు స్థానికేతరులు ఉండకూడదని కూడా పోలీసులు అయితే హెచ్చరికలు అయితే జారీ చేశారన్నమాట. సో ఈ విధంగా మంగళవారం అయితే మనకి జ ఇక్కడ మనకి జగన్ గారి పులివెందుల నియోజకవర్గంలో అదేవిధంగా ఒంటిమిట్టలో రెండు ప్రాంతాల్లో కూడా ఇక్కడ ఎలక్షన్స్ అయితే జరుగుతున్నాయి అన్నమాట. పోలింగ్ అయితే జరుగుతుంది మంగళవారం. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.